నమస్తే అండి. చాలా మంది ఏంటంటే ఎటువంటి ఐరన్ వీల్స్ పవర్ వీడర్స్కి వేస్తే బాగుంటుంది, మనకి గ్రిప్ ఎక్కువగా ఏదైతే ఉంటుంది అనేసి అడగడం జరుగుతుందండి. సో ఐరన్ వీల్స్ అనేది మనం ఏంటంటే మెయిన్గా చూసుకుంటే గ్రిప్ కోసం అనేది మనకి పొలంలో ఏంటంటే రబ్బర్ టైర్లు స్లిప్ అవుతాయి కాబట్టి గుంటక కల్టివేటర్ వేసినప్పుడు ఆ టైంలో మనం ఏంటంటే ఐరన్ వీల్స్ని మనం వాడతాం. సో ఐరన్ వీల్స్ గ్రిప్ ఎక్కువ ఉండాలంటే కనుక మనకి స్ట్రైట్ పట్టీలు కాకుండా మనకి వి టైప్ పట్టీలు ఉంటే కనుక చాలా వరకు గ్రిప్ అనేది పెరుగుతుంది. అండ్ అలాగే ఏంటంటే మనకి దీనికి దీనికి విడ్త్ ఎంత వెడల్పు అయితే ఉంటే అంతవరకు మనకి భూమికి గ్రిప్ అనేది ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఇక్కడ స్క్రూ టైప్ అంటే నట్ బోల్ట్ వేసుకుని హబ్బులు పెట్టుకుని ఉంటున్నారు. అదేమవుతుందంటే మనకి కట్ అయిపోయి నట్ బోల్ట్ అనేవి కట్ అయిపోతాయి. పద్దాక ఏంటంటే తీసి పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అదే ఇట్లా డైరెక్ట్గా ఉంటే కనుక ఏముంటుందంటే డైరెక్ట్ క్వార్టర్ పిన్ తీసేసి ఆ టైర్ తీసి ఈ టైర్ వేసుకోవడానికి రైతుకి ఏంటంటే పని చేసేటప్పుడు చాలా సులువుగా అనేది ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఈ వెయిట్ అనేది ఈ హబ్ మీద పడేటట్టు చూసుకోండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఉంటే ఏమవుతుందంటే మీకు మళ్ళీ అదే విధంగా మనకి వెయిట్ అనేది ఇంబ్యాలెన్స్ అవుతుంది. అదే మధ్యలో కనుక ఇలా ఉంటే దీని వెయిట్ అంతా, వీల్ వెయిట్ అంతా మనకి హబ్ మీద అనేది పడుతుంది. Thank you.